నట్టి అప్పారావు మాస్టారు తన ఉద్యోగ జీవితంలో ఎస్జిటిగా, స్కూల్ అసిస్టెంట్గా, స్కూల్ హెచ్ఎంగా గణితంలో విద్యార్థులకు భయాన్ని పోగొట్టి ఎంత సులువుగా బోధిస్తారనే విషయాన్ని భీమిలి డైట్ సీనియర్ లెక్చరర్ నాగేశ్వరరావు గారు వివరణ విందాం.
నమస్కారం. నా పేరు జీజీఎస్ నాగేశ్వరరావు. నేను డైట్ భీమునిపట్నంలో సీనియర్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు నా మిత్రులు శ్రీ ఎన్ అప్పారావు గారు, హెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ బీబీపట్నం, రోలుగుంట మండలం వారి గురించి ఒక రెండు మాటలు. అప్పారావు గారు గణితం అంటే చాలా ఆసక్తి కలిగినటువంటి ఉపాధ్యాయుడు. ఆయన ఎస్జిటిగా ఆయన ప్రయా ప్రయాణాన్ని ప్రారంభించి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా కూడా సేవలు అందించి ప్రస్తుతం ప్ర ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. ఆయన స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా జెడ్పిహెచ్ఎస్ కింతల్లో పనిచేస్తున్నప్పుడు నేను అదే ప్రాంతంలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా కూడా పనిచేశాను. అప్పుడు వారితో కలిగినటువంటి పరిచయం వలన అప్పారావు గారి గురించి చాలా విషయాలు తెలుసుకోగలిగాను. ఆయనకి గణితం అంటే చాలా ఇష్టం. గణితాన్ని ఎంతగానో ప్రేమిస్తారు. అలాగే గణితాన్ని ప్రేమించేవారన్నా ఆయనకి చాలా ఇష్టం. విద్యార్థుల్లో గణితం పట్ల ఒక రకమైనటువంటి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసి చాలామంది విద్యార్థుల్ని జీవితంలో చాలా స్థాయిల్లో స్థిరపడేటట్టుగా చేశారు. ఆయనకి ఒక్క గణితమే మాత్రమే కాదు, మిగిలిన అంశాలు అంటే కూడా చాలా ఇష్టము. పాఠశాల అభివృద్ధిని చాలా చక్కగా కాంక్షిస్తారు. అలాగే పాఠశాలని అన్ని రంగాల్లో కూడా పురోభివృద్ధిలో ఉండేటట్టుగా చూడగల వ్యక్తి. గణితం పట్ల ఆయనకున్న ఆసక్తి ఎంతంటే, చోడవరం ప్రాంతంలో పనిచేస్తున్నప్పుడు రామానుజన్ గణితం క్లబ్ని ఆయన స్థాపించి ఆ చుట్టుపక్కల పిల్లల్లో గణితం పట్ల ఆసక్తిని పెంపొందించేందుకు ప్రతి సంవత్సరం కూడా ప్రతిభా పురస్కారాన్ని అందించేవారు. ప్రతిభా పరీక్ష నిర్వహించి ఆ పరీక్షలో ప్రతిభను చూపించినటువంటి విద్యార్థులకి పురస్కారాలు అందించేవారు. ఉదాహరణకి జిల్లా పరిషత్ కింతల్లో పనిచేస్తున్న అనపగడ్డ రవికిరణ్ అనే విద్యార్థి రెండు వేల నాలుగులో ఆయన నిర్వహించినటువంటి పరీక్షలో గోల్డ్ మెడల్ సాధించి తర్వాత ఇంజనీరింగ్ చదువుకుని ఐఐటిలో ఎంటెక్ చదువుకుని జీవితంలో చాలా మంచి స్థాయిలో స్థిరపడ్డాడు. ఒక గణితమే కాదు, ఆయన అందించిన ప్రోత్సాహం వలన వివిధ రంగాల్లో స్థిరపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరొక ఉదాహరణ, అనకాపల్లి స్విమ్మింగ్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉండేటటువంటి శ్రీ చోడిపల్లి రమణ గారు కూడా అప్పారావు గారి యొక్క శిష్యులు. సో అప్పారావు గారు ఇచ్చిన ప్రోత్సాహం వలన ఆయన స్విమ్మింగ్లో చాలామంది పిల్లలకి మెలకువల్ని నేర్పుతూ స్విమ్మింగ్ పట్ల కూడా చాలా అవగాహన కల్పిస్తున్నారు. ఈ విధంగా అప్పారావు గారు కేవలం సబ్జెక్టు పరంగానే కాకుండా సంబంధ బాంధవ్యాలన్నీ కూడా చాలా ఆయనకి ఇష్టం. పాఠశాలని సమాజంతో మిళితం చేసి చాలా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. వారి యొక్క పాఠశాలని తప్పకుండా మనం సందర్శించాలి. వారి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే. అయినా చెప్పటం అయినా ఈ రెండు మాటలు ఆయన గురించి నేను చెప్పినందుకు చాలా నాకు అవకాశం దొరికినందుకు ఆనందిస్తున్నాను.